టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. పెద్దకడబూరు మండలం పరిధిలోని చిన్న తుంబళం గ్రామంలో బోయి నాయుడు అనే యువకుడు పొట్టకూటి కోసం తన వంతుగా ఆటో నడుపుకుని జీవనం సాగిస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూనే బతుకుతున్న నాయుడు నాయుడు మీద నాయుడు అక్క బోయ కవిత మీద గంగాధర్, వీరేష్ మరికొందరు వ్యక్తులు తప్పతాగి వచ్చి విచక్షణ రహితంగా చితకబాది మహిళని కూడా చూడకుండా దాడి చేసి కడుపు మీద వంటి మీద కొడుతూ చేయి విరగ్గొట్టారు. దాడికి పాల్పడినటువంటి వారిని విడిచిపెట్టి దెబ్బలు తిన్న బోయ కవిత కుటుంబ సభ్యుల మీద ఎస్ఐ నిరంజన్ రెడ్డి కేసు పెట్టడం సబబు కాదని కర్నూలు జిల్లా ఎస్పీకి తెలియపరుస్తూ వెంటనే బాధిత బోయి కవిత కుటుంబ సభ్యులందరికీ న్యాయం చేయాలని కోరుతూ, లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున భారీ సంఖ్యలో జిల్లా స్థాయిలో ధర్నాలు చేపడతామని డీఎస్పీకి మరియు ఎస్పీకి దృష్టికి తీసుకుని వెళ్తామంటూ ఈ దాడికి పాల్పడిన వారి మీద కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పరమేశ్, మండల కార్యదర్శి వీరాంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి వీరారెడ్డి, పెద్దకడబూరు మండలం కార్యదర్శి చిన్న నరసన్నప్ప, వాల్మీకి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అయితే వాళ్ళు దాడికి వచ్చినారు సార్. వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి సార్.
ఫోన్లు చేసినారని మళ్ళీ దాడికి పిలిచిందని మళ్ళీ మా మా ఇంటికి వచ్చి మాకు దారుణంకి వచ్చినారు.
వీడియోలు నువ్వు ఎలా కేసు పెట్టినావు, నువ్వు ఎట్లా కేసు పెట్టినావు అని అడుగుతా ఉన్నారు సార్.
ఇప్పుడు ఎంత జరిగిందా మరి మీకు ఏ విధంగా న్యాయం కావాలనుకుంటున్నారు?
నాకు సార్, మాకు వాళ్ళ నుండి మాకు సంరక్షణ కావాలి సార్.
నమ్మి మా పిల్లకి రక్షించాల, మా పిల్లలకి కేసు బర్రాదు, ఒక ఏటు బర్రాదు, మాకు న్యాయం జరిగించాల, న్యాయం జరిగించాల మాకి.
వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం
వాళ్ళు గుండా వాళ్ళు, వాళ్ళు ఊరికే
మాకైతే
గుండవాళ్ళు ఊరికే గుండవాళ్ళు
గుండా వాళ్ళు వాళ్ళు సార్, ఊరికే గుండా వాళ్ళు.
వాళ్ళ పైన already rape case and murder case కూడా ఉన్నాయి సార్, బుక్ అయినాయి ఆల్రెడీ.
వాళ్ళతో మాకు వద్దు. మనకి మాకు
మరి మాకి వాళ్ళకి ఏ జోలికి రాకూడదు సార్.
మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ వలసకి వెళ్తారు.
మేము మేము సుఖులకి వెళ్ళి బతికే వాళ్ళు,
ఇంతకుముందు మీకు ఏమైనా వాళ్ళతో పాత తగాదాలు ఏమైనా ఉన్నాయా?
ఎటువంటి సార్
ఏం లేవు సార్ అసలు,
లేవు.
ఎటువంటి లేదు సార్.
మరి ఊరికే అనవసరంగా ఈ విధంగా దాడి చేస్తే మరి
ఏం గడువు లేదు సార్ ఊకంటారు
వాళ్ళు వెలసెల్లో తిరుగుతూ
ఎవరన్నా ఇప్పుడు
మరి.
ఉన్నారు.
విడిపించాకే ఊర్లో అన్నాక విడిపించాక వస్తారు ఎవరైనా. కాదు, ఇప్పుడు పల్లెటూరు అయితే ఎవరికో చిన్న చిన్న గ్రామాల్లోన ఐకమత్యం ఫుల్ ఉంటారు.
ఉంటాము.
మరి ఎవరో ఒకరు వచ్చిన వాళ్ళని కూడా ఇట్లా బెదిరించినారంటే మరి అది ఊర్లోనా మరి
ఈ పిల్లల గతి మీకే జరుగుతుంది అంటే రేప్
ఎవరు రారు సార్ అసలు.
మరి ఇది సరైనది కాదు
కేసు అయ్యింది సార్, రేప్ కేసు
మరి చచ్చిపోయా
మరి.
చేసినారు.
ఏడన్నా చచ్చిపోతే కూడా అడిగే దిక్కులేదు కదా సార్ ఆ ఊర్లోన.
రెండు మూడు వాళ్ళు కొట్టి బెదిరించినారు ఆ ఏరియాలో.
ఆ,
అందుకోసమే వాళ్ళు గేర్లో ఉన్నోడు బెది ఎదుబడి రారు, వాళ్ళ జోలికి పోరు, ముక్కుతారు.
ఆ,
వాళ్ళకి వస్తే ఐదు మంది అంత గుండగాడు
ఊరికే చెడ్డలు సార్ వాళ్ళు, పని ఊరుకు కూడా పోయి కనుక్కొని సార్
దుర్మార్గు నా కొడుకు సార్.
బంజిగోళ్ళు సార్ వాళ్ళు.
బంజుగోళ్ళు కమరు పని చేసేవాళ్ళు,
అవును.
ఆ రెండింటిని చూస్తే మూడింటిని చూస్తే ఊరే ఎదపడుతుంది సార్ వాళ్ళు.
వాళ్ళు రారు ఊరే. ఇంత.
మన హాస్పిటల్ బోర్డు పడదు.
సంఘం తరపున జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, అలాగే వాల్మీకి సోదరులు అందరూ వచ్చినారు. ఇట్లా ఏరియా ఆసుపత్రికి, ఆదోని ఏరియా ఆసుపత్రికి వచ్చినారు. విషయం ఏమంటే, మొన్న ఆదివారం రాత్రి చిన్నతుంబళం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ అతను ఏదో రస్తాలో ఆటో వేసుకుని పోతుంటే ఆ గ్రామానికి చెందిన ఒక ఐదారుగురు వ్యక్తులు వారి తప్ప తాగి రోడ్డుకి అడ్డంగా పోతున్నారంట. మరి అడ్డంగా పోయేటప్పుడు ఆరన్ ఆటో వెళ్ళే వ్యక్తి ఆరన్ కొట్టిన దానికి ఆరన్ ఎందుకు కొడతావని అతనితో వాగ్వాదానికి దిగి అతన్ని మామూలు బాగానే చిత్త కొట్టినారు. చిత్త కొట్టినందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ నాయన, వాళ్ళ అక్క వాళ్ళందరూ వచ్చేసి ఎందుకు ఇట్లా కొడుతున్నారని, మరి మధ్యలో తమ్ముడిని కొడుతున్నారంటే అక్క పోదా, కొడుకుని కొడుతున్నారు తండ్రి కూడా. మళ్ళీ పోయిన దానికని మరి పోయిన అందరినీ ఆడపిల్ల మహిళని చూడకుండా కూడా వాళ్ళు ఐదారు మంది అందరినీ చాలా వరకు చెయ్యి కాలు ఇరగొట్టేటట్ల కిందకేసి బాగానే విపరీతంగా కొట్టినారు. మరి గేర్ల అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి అక్కడ చుట్టుపక్కల వారు కూడా వచ్చి విడిపించడానికి వస్తుంటే మీరు ఎవరైనా అడ్డం వస్తే మిమ్మల్ని కూడా నరుకుతాము, మిమ్మల్ని పొడుస్తామని వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది అని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇవన్నీ జరిగినా కూడా వాళ్ళు దెబ్బలు తిని అక్కడ ఆల్రెడీ ఆ రోజే పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు. వెళ్ళినా కూడా అక్కడ కంప్లైంట్ తీసుకోకున్నట్లు మీరు వెళ్ళి హాస్పిటల్ చూపించుకోండి, చూపించుకొని హాస్పిటల్ చూపించుకొని రండి, కంప్లైంట్ తీసుకుంటామని అంటే మరి వీళ్ళు వచ్చి హాస్పిటల్ చూసుకొని పోయినా కూడా ఇప్పటి వరకు ఇది జరిగి ఈ రోజు నాలుగు రోజులు అయినా కూడా కంప్లైంట్ తీసుకోవట్లేదు. మళ్ళీ ఎందుకు తీసుకోవట్లేదు? ఇది చట్టం అంటే ఎవరు కొందరికైనా చట్టం ఇది? మరి వాల్మీకి మహిళకి, అందులో మహిళకి ఇట్లా ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా కేసు తీసుకోకుండా ఇట్లా ఇన్ని రోజులైనా కూడా మరి ఇది ఇట్లే ఆన్ పెడుతుంటే ఏం ఏం అర్థం చేసుకోవాలి మేము? కాబట్టి వాళ్ళు మా దృష్టికి వచ్చింది ఇది ఇట్లా ఇట్లా జరిగింది, ఇట్లా పల పలానా మహిళకి ఇట్లా అన్యాయం జరిగిందని మా దృష్టికి వచ్చింది. అందుకే మేము ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున మా జిల్లా నాయకులు వాళ్ళకి చెప్తే వాళ్ళ ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చి ఇక్కడ వీళ్ళు వీళ్ళని పరామర్శించి వాళ్ళ విషయం తెలుసుకొని ఏం జరిగింది ఏమైంది విషయం తెలుసుకుంటే ఇవన్నీ చెప్పినారు వాళ్ళు. మళ్ళీ ఈరోజు వాళ్ళు ఏదో కూలీనాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళంతా కుటుంబ సభ్యులు చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళందరూ కూలీనాలు చేసుకొని బతుకు తెరువు కోసం బయట ఊర్లకు పోయినారు. ఈ రోజు ఏదో పండగ ఉందని చెప్పేసి వచ్చినారు. మరి వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ఆ మహిళ ఏమంటుందంటే, పోయే కవిత అనే అమ్మాయి ఏమైతుంది ఏమంటుందంటే, ఈ రోజు మా తల్లి పిల్లలు ఉన్నారు, ఐదారు రోజులు మేము ఊరికే ఉంటున్నాము, హాస్పిటల్లో కూడా వచ్చి మీ హాస్పిటల్ బయట రండి చూస్తాము, మీ అంత చూస్తాము, మీ కథ చూస్తాము, మా మీద కేసు పెడితే మీ మీద మిమ్మల్ని ఏం చేస్తామో మాకే తెలియదు అని వాళ్ళని బెదిరిస్తున్నారని అంటున్నారు. మరి వాళ్ళు ఒకవేళ వాళ్ళ తల్లి పిల్లలు అందరూ బయట ఊరికి మళ్ళీ వెళ్ళి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఈ పండగ అయిపోతే మేము ఒకటే ముగ్గురే ఉంటాము, మాకు ఏం చేస్తారో ఏం లేదో, మా ప్రాణానికి రక్షణ లేదు, మమ్మల్ని మీరే కాపాడాలా, పోలీసు వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు మా మీద అని చెప్పేసి వాళ్ళు చాలా వరకు వాపోతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి చూస్తుంటే మాకే బాధ కలుగుతుంది. మళ్ళీ ఈరోజు అందులో ఈరోజు అక్టోబర్ రెండు గాంధీ జయంతి, గాంధీ జయంతి గారు ఏం చెప్పినారు? హింస మార్గాన్ని వదిలి అహింస మార్గంలో ఉండాలా, సత్యాగ్రహం అని చెప్పినారు. ఈ రోజు మళ్ళీ అక్టోబర్ రెండు ఉండి ఈ రోజు ఇట్లా పలానా ఆ వాల్మీకి మహిళకి ఇట్లా జరిగిందంటే మళ్ళీ ఏమి, ఎక్కడ చట్టము, ఎక్కడ సత్యము, ఎక్కడ హింస, ఎక్కడ హింస ఏం అర్థం కావట్లేదు. అంటే అహింస హింసను ప్రోత్సహించడానికైనా ఉండేది చట్టం అని మాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ మీద మేము ఏమంటున్నామంటే ఇవన్నీ మాట్లాడుకుని పోతే దండికి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడే వాల్మీకులు గొడవలకి ఇలాంటి దౌర్జన్యాలకి దూరంగా ఉండి మంచి మార్గంలో నడవడిక నడుచు నడుచుకోవాలని చెప్పేసి ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో ఇట్లా వాల్మీకుల మీద దాడి జరగడం చాలా ఆ విపరీతమైన కఠినమైన ఇవన్నీ మంచి పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మనం సన్మార్గంలో నడచాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా ఏదో చిన్న కూలీ దినాలు చేసుకునే వాళ్ళ మీద ఈ దౌర్జన్యాలు ఏంటి నాకు మాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి న్యాయం చేయాలని వాళ్ళు ఖచ్చితంగా మాకు వాళ్ళ మీద కేసు తీసుకొని మా ప్రాణానికి హాని ఉంది, మా ప్రాణానికి రక్షణ కల్పించాలని వాళ్ళు అదే కోరుతున్నారు, వేరేది ఏమో ఏం కోరట్లేదు. కాబట్టి దీని మీద పోలీసు వాళ్ళు విచారణ జరిపి దీనికి సంబంధించిన దాడికి పాల్పడిన వ్యక్తుల మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ.